G seven సమావేశం, దీనికి సంబంధించిన అంశాలని డిస్కస్ చేద్దాం. G seven సమావేశం ఎక్కడ జరిగింది, ఎన్నవ సమావేశము, ఏ ఏ దేశాలు పాల్గొన్నాయి, ఏ ఏ అంశాలని దీనిలో చర్చించారు, Bharat తరపున ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పాల్గొన్నారా, పాల్గొంటే ఏ అంశాలు దానిలో చర్చించారు, ఈ G seven summit వల్ల Bharatకి జరిగిన లాభం ఏంటి, ప్రపంచ దేశాల్లో G seven యొక్క ప్రముఖమైన పాత్ర ఎలాంటిది, ఇట్లాంటి అనేక రకాలైన అంశాలు ప్రతి ఒక్క పౌరుడు గ్లోబలైజేషన్లో తెలుసుకోవాల్సిన అవసరం అనేది ఉంది. ఇది కేవలం విద్యాపరంగానే కాకుండా, కరెంట్ అఫైర్స్ పరంగానే కాకుండా, ఇది జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయి లోపల కూడా ప్రభావితం చేసే ఒక ముఖ్యమైన అంశం, ముఖ్యమైన సమావేశం కూడా. సో ఇట్లాంటి అనేక అంశాల్ని మనము రెగ్యులర్గా ఇస్తూ ఉన్నాము. మన యూట్యూబ్ ఛానల్లో, Bharatha Sudarshan యూట్యూబ్ ఛానల్లో లవ్ లైవ్ పేరు మీద సో అనేక అంశాలను కూడా మనము ఇష్టపూర్వకమైన lovable moments, lovable incidents in the world and national wide also. So ఇట్లాంటివి మనం ఇస్తూ ఉన్నాం కాబట్టి తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా ఈ అంశాల పట్ల నాలెడ్జబుల్ సొసైటీలో భాగంగా తప్పనిసరిగా తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. అందుకొరకే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే మిత్రులందరూ కూడా సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. దీనికి సంబంధించి ఎలాంటి వీడియోలు కావాలి, ఇంకా ఇన్ఫర్మేటివ్గా ఏముండాలి అన్న ఉద్దేశంతో ఏమేం కావాలో కామెంట్ రూపంలో మీరు తప్పకుండా మాకు తెలియజేయండి. ఇక G seven సమావేశం. సో ఈ G seven summit అనేది సభ్య దేశాల కూటమి, గ్రూప్ ఆఫ్ సెవెన్ అంటాం. ఈ గ్రూప్ ఆఫ్ సెవెన్ కంట్రీస్లో ఏమేమి ఉన్నాయి అంటే ప్రధానంగా ఈ సెవెన్ కంట్రీస్లో Canada, France, Germany, Japan, Italy, America, Great Britain. So ఇవన్నీ సెవెన్ దేశాలు ఉన్నాయి. ఇది ఎప్పుడు ఏర్పడ్డది? దాదాపుగా పంతొమ్మిది వందల డెబ్బై ఐదవ సంవత్సరంలో ఏర్పడ్డట్లుగా మనకు తెలుస్తూ ఉంది ఫ్రాన్స్లో. ఆ తర్వాత తొంభై ఏడులో మనకేం చేశారు, రష్యాని యాడ్ చేశారు. తర్వాత సారీ కెనడాని యాడ్ చేశారు. తర్వాత దీంట్లో రష్యా ఉండేది, రష్యాని రెండు వేల పద్నాలుగులో తొలగించారు. జీ ఎయిట్ కాస్త G seven అయింది. దీనికి ప్రధానంగా ఏంటి అని అంటే అంతర్జాతీయంగా బలమైన ఆర్థిక సంపత్తి కలిగిన వ్యవస్థ కలిగిన దేశాల కూటమే కాకుండా పారిశ్రామికంగా అట్లాగే అడ్వాన్స్డ్ టెక్నాలజీలో ఉన్న ఈ దేశాల కూటమిగా మనం చెప్పుకోవచ్చు. మరి ఇది ఏం చర్చిస్తుంది? అంతర్జాతీయానికి సంబంధించి రక్షణ, వ్యాపారాలకి, వాణిజ్యానికి సంబంధించిన అంశాలపైనే కాకుండా ఇతరత్ర గ్లోబలీకరణలో భాగంగా వచ్చే అనేక రకాలైన మార్పులని, అంటే పర్యావరణ అంశమే కావచ్చు, లేదా ఏఐకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇంటెలిజెన్స్ కృత్రిమ మేధకి సంబంధించే కావచ్చు, ఇట్లాంటి అనేక ప్ర సవాళ్ళు ప్రపంచం ఏవైతే ఎదుర్కొంటున్నాయో వాటన్నిటిపైన కూడా ఈ గ్రూప్ సెవెన్ సమావేశము చర్చిస్తుంది ప్రతి ఏడాది కూడా. మరి దీనికి ప్రధాన కార్యాలయం ఎక్కడుంది? ఎక్కడా లేదు. ఏ సంవత్సరం అయితే ఏ దేశంలో ఈ గ్రూప్ ఆఫ్ సెవెన్ కంట్రీస్ సమావేశం జరుగుతుందో అక్కడే దీని యొక్క ప్రధాన కార్యాలయంగా చెప్పుకుంటాం. రెండు వేల ఇరవై నాలుగులో ఇప్పుడు ఈ G7 సమావేశం ఎక్కడ జరిగింది? జూన్ పదమూడు నుంచి పదిహేను రెండు వేల ఇరవై నాలుగు వరకు G7 సమావేశము ఇటలీలోని అపులియా ప్రాంతంలోని బోర్గో ఎగ్నాలజియా ఎగ్నాజియా అనే రిసార్ట్లో ఇది జరిగింది. దీనికి సంబంధించి ఇటలీ ప్రధానమంత్రి సో ఇటలీ ప్రధానమంత్రి దీనికి అధ్యక్షత వహించడం జరిగింది. సో ఇట్లా వీటికి సంబంధించిన అంశాలు అనేటివి మనకు చాలా ప్రముఖమైనవి. సో దీనిలో భాగంగా ఏం జరుగుతూ ఉంది అంటే, దీనికంటే ముందు మనకి రెండు వేల ఇరవై మూడులో భారత్లో జరిగింది. దానికి సంబంధించిన అంశాలు కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా వివరించారు. అట్లాగే ఈ G7 సమావేశంలో Bharat భాగస్వామిగా ఉందా లేదా, దాంట్లో సభ్యత్వ దేశమా కాదా అనేది చాలా మందికి సో ఒక డౌట్. సో ఈ G7 దేశాల్లో Bharat లేదు. మరి ఎందుకు లేదు? భారతదేశం అత్యంత ముఖ్యమైనది కదా అని అంటే, ఇది కేవలము అడ్వాన్స్డ్ టెక్నాలజీలో ఉన్నవారిలో పారిశ్రామికంగా బలవంతంగా అరే బ బలవత్తరంగా అట్లాగే ఆర్థికంగా ప్రపంచంలో ఎకానమీని పెద్ద ఎత్తున కలిగి ఉన్న దేశాలే దీంట్లో ఉన్నాయి. Bharat అభివృద్ధి చెందుతున్న దేశం, ఆర్థిక వ్యవస్థ పరంగా కానీ మార్కెట్ పరంగా కానీ సో భవిష్యత్తులో చేరే అవకాశాలు కూడా ఉన్నాయి. అయినప్పటికీ సభ్య దేశం కానప్పటికీ ప్రముఖమైన అంటే వర్ధమాన ఆర్థిక వ్యవస్థలు ఊపందుకుంటున్న దేశాల్ని పదకొండు దేశాల్ని ఇటలీ ప్రధాని మనకి ఈ సమావేశానికి ఇన్వైట్ చేయడం అనేది జరిగింది. సో వచ్చే సంవత్సరం అంటే ఇప్పుడు జరిగింది ఇటలీలో జరిగింది యాభైవ G7 సమావేశం, నలభై తొమ్మిదవ G7 సమావేశం భారత్లో జరిగింది. అట్లాగే యాభై ఒకటి అంటే రెండు వేల ఇరవై ఐదులో ఈ G7 సమావేశం కెనడాలో జరగనున్నట్లుగా మనకి ఈ సమ్మిట్ ద్వారా తెలియజేశారు. సో దీంట్లో మరి ప్రధానంగా ఏం విషయాలు చర్చించారు అని అంటే, ఉక్రెయిన్కి ఏ విధంగా సాయాన్ని, ఆర్థిక సాయాన్ని అందించాలనే అంశం కానీ, అట్లాగే గాజాలో సంక్షోభానికి సంబంధించి కానీ, కృత్రిమ మేధ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంబంధించి ఏ విధంగా ప్రమాదకరమైన ధోరణులు కానీ, ఈ టెక్నాలజీ అసమగ్రంగా దేశాల మధ్య ఎట్లా ఉంది, దీన్ని ఏ విధంగా భవిష్యత్ పరిణామాలపైన చర్చించి మానవాళికి ఎక్కువ మందికి అన్ని దేశాలకు ఉపయోగపడే పడే విధంగా దీన్ని ఏ విధంగా తీసుకెళ్లాలనే విషయం పైన కూడా చర్చించడం జరిగింది. అట్లాగే పర్యావరణంలో జరుగుతున్న మార్పులపైన కూడా చర్చించారు. చైనా పారిశ్రామిక విధానము, అదే కాకుండా దాని యొక్క ఆర్థిక భద్రత పైన కూడా ఈ G seven సమావేశం చర్చించింది. ఇంకా ముఖ్యమైన సమావేశాల్లో ఈ సమావేశంలో ముఖ్యమైన అంశాల్లో ఐరోపా దేశాలపైన అక్రమ వలసల యొక్క తాకిడిని తగ్గించేటందుకు ఎలాంటి చర్యలు తీసుకోవాలో కూడా ఈ G seven సమావేశం మనకు చర్చించింది. సో దీంట్లో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మాట్లాడుతూ Bharat ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే కృత్రిమ మేధకు సంబంధించి ఒక జాతీయ విధాన రూపకల్పన చేసి అమలు చేస్తుంది. ఇలా అమలు చేస్తున్న దేశాలు అతి కొద్ది దేశాల్లో Bharat కూడా ఒకటని ఈ G seven సమ్మిట్లో పునరుద్ఘాటించడం అనేది జరిగింది. గతంలో కూడా ఈ విషయం పైన తెలియజేశారు. అట్లాగే ఆర్థిక మూలాలే కాకుండా ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రపంచీకరణలో అన్ని చిన్న దేశాల్లో కానీ ఇతరత్ర దేశాలపైన ఏ విధంగా ఈ సాంకేతిక ప్రభావాన్ని కలిగి ఉండేటందుకు అవకాశాలు ఉన్నాయో చర్చించారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పైన, కృత్రిమ మేధపై అంతర్జాతీయంగా ఏకరూప నియమావళి ఉండాలని దీనిపైన నొక్కి వక్కానించడం అనేది జరిగింది. తర్వాత అలాగే లైఫ్ స్టైల్ ఫర్ ఎన్విరాన్మెంట్, ఈ లైఫ్ స్టైల్ ఫర్ ఎన్విరాన్మెంట్కి సంబంధించి అంటే పర్యావరణ సహిత పర్యావరణ హిత జీవన శైలి పైన కూడా దీనిపైన చర్చించడం జరిగింది. సో గత అంటే పర్యావరణ దినోత్సవం రోజున సో అమ్మ కోసం ఒక మొక్క అనే కార్యక్రమాన్ని ప్రారంభించాని ప్రారంభించానని ఆ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆ వేదిక పైన స్పష్టం చేయడమే కాకుండా దీన్ని అంతర్జాతీయ స్థాయిలో కూడా ఒక ఉద్యమంగా తీసుకెళ్ళాలి. సో పర్యావరణానికి సంబంధించి పెద్ద ఎత్తున కూడా ప్రతి ఒక్కరు కూడా చర్యలు తీసుకోవాలని తెలియజేయడం జరిగింది. అట్లాగే రెండు వేల డెబ్బై నాటికి కార్బన్ నెట్ జీరోని సాధిస్తాము, భారతదేశం సాధిస్తుందని కూడా తెలియజేయడం జరిగింది. అట్లాగే సో ఈ భారత అధ్యక్షత జరిగినప్పుడు కూడా ఏవైతే అంతర్జాతీయంగా జరుగుతున్న మార్పులు కానీ, సాంకేతికతలో జరుగుతున్న అనేక రకాలమైన అసమానతలతోటి కానీ దక్షిణాది దేశాలపైన ఈ గ్లోబల్లో సౌత్ కంట్రీస్ పైన ఏ విధమైన ప్రతికూల పరిస్థితులు, ప్రతికూల ప్రభావాలు కలుగుతున్నాయి, దీన్ని అరికట్టేటందుకు ఏం చేయాలి, అట్లా జరగకుండా ఉండేటందుకే ఆఫ్రికన్ యూనియన్ని Bharat గతంలో నలభై తొమ్మిదవ G seven సమావేశ సమావేశంలో దానికి సభ్యత్వం కల్పాలని కల్పించాలని తీర్మానించడం కూడా జరిగింది. దీనిలో భాగంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పైన సో దీంట్లో ఈ టెక్నాలజీలో సాంకేతికతలో గుత్తాధిపత్యాన్ని తెరదించేటందుకు ప్రయత్నాలు జరగాలి, ఇది ప్రజాస్వామ్యయుతంగా ఉండాలి, అన్ని దేశాలకు కూడా సమంగా అందించబడాలి అడ్వాన్స్డ్ టెక్నాలజీ అనేది. సో తద్వారానే అందరూ కూడా మంచిగా ఉండటానికి అన్ని ప్రాంతాలు కానీ పౌరులు కానీ అన్ని రకాలుగా కూడా సమానంగా ఉండటానికి అవకాశాలు కలుగుతుంది. ఆ దిశగా ప్రయత్నించాలని కూడా Bharat ఈ సమావేశంలో స్పష్టం చేయడం జరిగింది. సో ఇట్లాంటి సమావేశాలకు సంబంధించిన అనేక రకాలైన విషయాలు ఉంటాయి. ప్రపంచంలో ఎంతో ఆర్థిక సంపత్తి కలిగిన దేశాలు ఇవి. సో రష్యాని రెండు వేల పద్నాలుగులో, ఎందుకంటే దాని క్రిమియా యుద్ధంలో కానీ ఇతరత్ర కొన్ని కారణాల రీత్యా దాన్ని ఈ సమావేశం నుండి దాని యొక్క సభ్యత్వాన్ని సస్పెండ్ చేయడం జరిగింది. సో ఇట్లాంటి ముఖ్యమైన అంశాలకు సంబంధించి కరెంట్ అఫైర్స్ రిలేటెడ్గా ఉండే అంశాలు ప్రతి ఒక్క పౌరుడు తమ యొక్క జ్ఞానాన్ని సముపార్జించుకునేటందుకు నేర్చుకునే అంశాలన్నీ కూడా మనం డిస్కస్ చేస్తూ ఉన్నాం. తప్పకుండా మళ్ళీ మళ్ళీ వినండి. మీ స్నేహితులకు కానీ కుటుంబ సభ్యులకు కానీ సో వాళ్ళను కూడా ఎడ్యుకేట్ చేయడం కొరకు, నాలెడ్జ్ ఇంప్రూవ్ చేయడం కొరకు ఇవి అన్ని పోటీ పరీక్షలకు కూడా ఉపయోగపడే అంశాలు. కాబట్టి వాళ్ళను కూడా చైతన్యవంతం చేయాలి, సమాజాన్ని మరింత విజ్ఞానీకరణ చేయాల్సిన అవసరం మనందరిపైన ఉంది. అందుకొరకే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మన వీడియోని అందరికి కూడా షేర్ చేయండి, చూడమని తెలియజేయండి.